భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఇలా చేయండి. ఆ కష్టాలు పోయి మీరేంటంటే కనుక కోట్లు సంపాదిస్తారు. అలానే కాకుండా ఆ కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కష్టాలు అధికంగా ఉన్నవాళ్ళు ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఉప్పుతో ఈ విధంగా చేయటం వల్ల లేదంటే కనుక ఉప్పు ఆవాలను కలిపి ఈ విధంగా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే ఉప్పు ఆవాలకు అతీత శక్తి ఉంటుందండి. ఉప్పు ఆవాలు ఏంటంటే కనుక రెండు కలుస్తాయి కదా, అప్పుడు కలిసినప్పుడు ఏంటంటే కనుక దాంట్లో ఒక అద్భుత శక్తి అనేది దాగుంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పనిని ఏంటంటే కనుక మర్చిపోకుండా చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. మన జీవితంలో మనం ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. నష్టాలు అంటే మనకు ఎదురవుతూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే మీకు చక్కగా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అంటే చిన్న పరిహారమే కాకపోతే ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చే పరిహారం. ఇప్పుడు మనకు అప్పుల బాధలు అధికంగా ఉన్న అనేక రకాల సమస్యలు ఉన్నా సరేనండి, వాటికి ఏంటంటే కనుక ఉప్పు ఆవాలతో ఈ పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా మార్పులు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక విపరీతంగా కష్టాలు ఉన్నవారు, అప్పుల సమస్యలు ఉన్నాయని బాధపడేవారు ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితాన్ని చూడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఏమీ లేదండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండేవి, మనం పెద్దగా ధనాన్ని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి మరి మనం కూడా చేసి ఏంటంటే కనుక ఫలితాలను పొందొచ్చు, మన కష్టాన్ని తీర్చుకోవచ్చు, మనకుండే బాధలు ఏంటంటే కనుక తొలగించుకోవచ్చు అనమాట. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి కాబట్టి ఇవి కూడా అందరికి అనుకూలించే పరిహారాలు. అంటే మనం ఏంటంటే కనుక కొన్ని కొన్ని పరిహారాలు చేస్తే ఫలితాలు రావని బాధపడతాం కదా, కానీ అలా కాదండి. మీరు ఏది చేసుకున్నా కానీ ఏంటంటే కనుక ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఈ పరిహారాలు ఏంటంటే కనుక మన కష్టాన్ని తీరుస్తాయి, మన బాధని తీరుస్తాయి, మనకేంటంటే కనుక దుఃఖం దారిద్ర్యం నుంచి మనని బయటపడేస్తాయి. అలానే కాకుండా మన కష్టాలు మన దరిదాపుల్లోకి కూడా రాకుండా చేయటానికి ఇవి ఉపయోగపడతాయి అనమాట. ఈ ఉప్పు ఆవాలు. ఆవాలు ఏంటంటే కనుక వాస్తవానికి చెప్పాలంటే తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రపరంగా ఉపయోగిస్తారండి. అలానే ఇంకా రాళ్ళ ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా చాలా శక్తివంతమైనది కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈ ఉప్పు ఆవాలను కలిపి ఈ విధంగా పరిహారం అనేది చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం మారిపోతుంది. ముందుగా ఇంటిలో అంటే ఇందులో ఈ వీడియోలో మనం ముందుగా ఏంటంటే కనుక అప్పుల గురించి చెప్పుకుందామండి. అప్పులు కూడా మన లైఫ్లో ఏంటంటే కనుక ఒక కష్టాన్ని క్రియేట్ చేస్తాయి. అంటే కష్టాన్ని ఎలా తెచ్చి పెడతాయంటే కనుక అప్పుల బాధలు ఉన్నవాడు ఎంత ఇబ్బంది పడిపోతారండి, ఎంత సతమతమైపోతారండి, ఏం చేయాలో అర్థం కాదండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎంత చేసుకున్నా కానీ మా కర్మ ఏందో కానీ మాకైతే అప్పు తీరదు, మాకు ధనము రాదు, మాకు చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయండి, ఏం చేయాలో మాకు తెలియనే తెలియదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకొని ఈ పనిని చేయటం వల్ల మంచి ఫలితాన్ని అయితే చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం అనమాట. కష్టం అనేది ఏంటంటే కనుక ఒక్క పూటలోనే పోయే అంత శక్తి వీటికి ఉంటుందన్నమాట అండి. మన కష్టాన్ని మన నుంచి దూరం చేయటానికి, మన అప్పుని కూడా తీర్చటానికి, అప్పు తీరి మనకేంటంటే కనుక చక్కటి ఫలితాలు రావటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. ఈ రెండు కూడా ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి, అతీత శక్తుల్ని కలిగి ఉండేటివి అనమాట అండి. కాబట్టి మీ ఇంట్లో ఉండే ఉప్పు ఆవాలను తీసుకోండి. అందరి ఇళ్లలో ఆవాలు ఉంటాయి, ఉప్పు ఉంటుంది కాబట్టి తీసుకోండి. అంటే రాళ్ళ ఉప్పుని ఏంటంటే కనుక ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి.
రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్, కల్లుప్పు, దొడ్డుప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా ఉప్పుని తీసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే అదే ఉప్పుని వాడుకోండి. మా ఇంట్లో ఉప్పు లేదనుకుంటే కనుక కొత్తది అంటే తెచ్చుకోండి. ఒక ఐదు రూపాయలు పది రూపాయలు పెడితే మనకు ప్యాకెట్ వస్తుంది. అది తెచ్చేసుకొని ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా చేసుకోండి. అప్పులు ఎలా తీరుతాయి అనేది ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల అప్పు తీరే మార్గం తెలుస్తుంది. అప్పు తీరటమే కాదు, ఆ తల్లి ఏంటంటే కనుక ఏదో ఒక రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఒక దారిని చూయిస్తే ఆ దారిలో మనం వెళ్ళటం వల్ల కూడా మన అప్పు తీరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. నిజానికి చెప్పాలంటే ఈ పరిహారం సిద్ధశాస్త్రంలో కూడా ఉంది. ఈ సిద్ధశాస్త్రంలో ఏంటంటే కనుక ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. కొంత లక్షల కంటే కూడా ఎక్కువగా మంది కూడా ఏంటంటే కనుక దీన్ని చేసుకుని ఫలితాన్ని పొంది వాళ్ళ జీవితాన్ని మార్చుకున్నారు. వాళ్ళకుండే ఇబ్బందిని కూడా తొలగి అంటే తొలగించుకున్నారని చెప్పొచ్చు. ఇప్పటికి కూడా చాలా మంది కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తారు. ఇప్పటికి కూడా ఏంటంటే కనుక ఆచరణలో ఉంది. కాబట్టి మీరేంటంటే కనుక అప్పుల బాధలు అధికంగా ఉన్నాయని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు సమయం, సందర్భం, తిథి, వార, నక్షత్రం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చెయ్యొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక అంటే బౌలు తీసుకోండి, ఏ బౌల్ అయినా పర్వాలేదండి తీసుకోండి. అందులో ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు పోయండి. అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు బౌల్ తీసుకుంటే మళ్ళీ దాన్ని వాడుకోకూడదు. అంటే ఇంకా అది మనకు ఇంకా అవసరం లేదనమాట, ఇంకా దాన్ని మనం పడేస్తామన్నమాట. అందుకే ఏంటంటే కనుక చూసి తీసుకోండి. గాజుది కానీ మట్టిది కానీ, లేదంటే కొబ్బరి చిప్ప ఉంటే అది కానీ, మట్టి అంటే ప్రమిదలు ఉంటాయి కదా పెద్ద సైజులో, అవున్నా సరేనండి, అవైనా సరే తీసుకోండి. ఒక గుప్పెడంతా కుడి చేతితో ఉప్పుని పోసేయండి. ఆ బౌల్ నిండా పోయకుండా పర్వాలేదు, ఒక గుప్పెడు అంటే ఇలా పిడికిలి మరీ నిండుగా కాదు, కొంచెం వెల్తిగా ఒక గుప్పెడు ఉప్పు పోసేయండి. అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అన్ని ఆవాలు పోయండి, అర స్పూన్ అంత కుంకుమ పోయండి, అర స్పూన్ అంత పసుపు పోయండి. ఒక ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి, చేతిలో పట్టుకోండి. ఆ ఐదు రూపాయల బిల్లని ఏంటంటే కనుక మన అప్పుని తీరుస్తుంది. కాబట్టి చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి, మా అప్పు తీరాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి, అప్పు అనేది మా లైఫ్లో ఉండకూడదు, అప్పుల నుంచి మాకు విముక్తి కలగాలని చక్కగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ ఉప్పు ఆవాలు కలిపిన బౌల్ ఉంది కదా, అది మీరేంటంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. అందుకే ఈ పరిహారం చేసేటప్పుడు ఒంటి స్నానమైనా సరే చేసుకోండి. ఎందుకంటే కనుక ఒంటి స్నానం చేసి చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట అండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం అంటే ఇలా సంకల్పం చెప్పుకుంటాం కదా, ఉప్పు ఆవాలతో ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకుంటాం, మన అప్పు తీరాలని, అప్పుల నుంచి మనం బయటపడాలని, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావాలని, అప్పులు తీరే మార్గాలు మనకు తెలియాలని మనం చెప్పుకునే పరిహారం చేసుకుంటాం. కాబట్టి ఇది చాలా చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ పరిహారం అని ఒక రకంగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మనకి ఎంత మంచి జరుగుతుందంటే అంత మంచి జరుగుతుందన్నమాట. మనం షాక్ అయిపోతాం, మనం ఆశ్చర్యపోతాం అనమాట. నిజంగా ఇంత మంచి ఫలితం వచ్చిందా అని మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారండి. అంత చక్కగా ఉంటుందన్నమాట ఈ పరిహారం. మనకేంటంటే అప్పుని తీర్చుకోవటానికి ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇది సిద్ధిస్తుంది. Hundred and two hundred percent ఫలితాన్ని ఇచ్చే పరిహారమే కానీ ఇవ్వకుండా అయితే పోదనమాట. ఇలా అన్ని కూడా పోసేసి ఐదు రూపాయల బిల్లుని పెట్టి మీరు పూజ గదిలో పెట్టుకొని ఏంటంటే కనుక ఒక రాత్రంతా కూడా వదిలేయండి. అలా వదిలేస్తే ఏమవుతుందంటే కనుక ఇంకా మంచి ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఉదయమే కాకపోయినా పర్వాలేదు, సాయంత్రం వరకు మరుసటి రోజు ఒక రాత్రి అయితే మన ఇంట్లో ఉంచాలి. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు దాన్ని తీసుకెళ్లి ఏదైనా ఒక దేవతా వృక్షం దగ్గర, అంటే రావి చెట్టు, మర్రి చెట్టు, అలానే కాకుండా వేప చెట్టు, మీ ఇష్టం, మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా ఎక్కడైనా పర్వాలేదు, అక్కడికి తీసుకెళ్ళండి. మళ్ళీ ఇంకొకసారి అక్కడ సంకల్పం చెప్పుకొని చెట్టుని ఇలా తాకి నమస్కరించుకొని ఆ తర్వాత ఆ బౌల్ని అక్కడ పెట్టేసి ఏంటంటే గనక అప్పు తీరాలని చెప్పుకొని ఇంటికి వచ్చేయండి. చూడండి, ఇది పెట్టేసి వచ్చిన తర్వాత ఏంటంటే గనక మీ అప్పు ఎలా తీరుతుంది, మీరు అప్పుల నుంచి ఎలా బయటపడతారు, అప్పు తీరే మార్గాలు మీకు ఎలా తెలుస్తాయి, ఇవన్నీ కూడా ఏంటంటే గనక మీ కళ్ళకు కట్టినట్టు ఆ భగవంతుడే చూయిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి మీకు ఏంటంటే గనక దారిని చూయిస్తూ ఉంటుంది. ఆ దారిని ఎంచుకోవటం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. చాలా వరకు కూడా భరించలేని అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందండి. గుర్తు పెట్టుకొని ఏంటంటే గనక చేసుకోండి. ఉప్పు ఆవాలే కదా, వీటి వల్ల ఏం జరుగుతుంది, వీటి వల్ల ఫలితం రాదేమో అనుకోకండి. వీటి వల్ల ఖచ్చితంగా ఫలితం వస్తుంది, మీ జీవితం మారుతుంది, మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా మంది కూడా ఏంటంటే గనక చేసి ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి మీరు కూడా ఏంటంటే గనక ఆచరించటం వల్ల మీకు కూడా ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట అండి. నమ్మకంతో చెయ్యండి. నమ్మకంతో చేస్తే ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. నమ్మకంతో చేస్తేనే మనకేంటంటే గనక పరిహారం అనేది సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక మీ ఇంటి పరంగా విపరీతంగా కష్టాలు ఉన్నాయి, భరించలేకపోతున్నాం, ఆ కష్టాలు పోవట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక గుమ్మం దగ్గరండి గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి ప్రధాన సింహద్వారము. మన ఇంట్లోకి కష్టం రావాలన్నా బాధ రావాలన్నా మన గుమ్మం దాటి మన ఇంట్లోకి వస్తుందన్నమాట. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట అండి. కాబట్టి ఏంటంటే కనుక గుమ్మం దగ్గరే కొన్ని కొన్ని పరిహారాలను ఆచరించడం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. కావున మీరు ఏం చేయండి అంటే కనుకనండి, తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదండి, ఎప్పుడైనా చెయ్యండి. సమయాన్ని సందర్భం అంటూ ఏముండదు. ఇలా ఈ కష్టాలకు సంబంధించి పరిహారాలు చేసుకుంటే పెద్దగా ఏంటంటే కనుక ప్రతిరోజు బాగానే ఉంటుంది. ప్రతిరోజు మనం మన కష్టాన్ని తీర్చుకునే అంటే తిథి అనేది ఉంటుంది, సమయం అనేది కూడా ఉంటుంది. కాబట్టి సంధ్యా సమయంలో గుర్తుపెట్టుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర అంటే ప్రధాన ద్వారం ఉంటుంది కదా, అక్కడ ఒక ఆకును తీసుకోండి. అంటే తమలపాకు తీసుకుంటారా, రావి ఆకు తీసుకుంటారా, లేదంటే గనక మర్రి ఆకుని తీసుకుంటారా, అది మీ ఇష్టం అండి. ఏ ఆకు తీసుకున్నా పర్వాలేదు, కానీ కొంచెం పెద్ద సైజులో ఉండేలాగా చూసుకొని తీసుకొని గుమ్మం దగ్గర మీరేంటంటే కనుక పెట్టండి. ఆకు మీద ఒక అంటే టీ స్పూన్ అంత ఉప్పు పోయండి, ఒక స్పూన్ అన్ని ఆవాలు పోయండి, కుంకుమ పసుపు పోసి మీ గుమ్మం దగ్గర పెట్టి మీరు ఏం చెప్పండి అంటే కనుక మా కష్టాలు పోయి మేము భరించలేని కష్టాలు పడుతున్నాం, మా కష్టాలన్నీ కూడా పోయి మాకు మంచి జరగాలి, మా ఇల్లు మాకు అనుకూలించాలి, ఇంటి వాతావరణం బాగుండాలని సంకల్పం చెప్పుకొని గుమ్మం దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకొని ఏంటంటే కనుక రాత్రంతా కూడా వదిలేయండి. వదిలేసిన తర్వాత మరుసటి రోజు అదంతా కూడా తీసుకొని ఏంటంటే కనుక ఒక కవర్లో అంటే వేసేసుకుని దగ్గరలో ఉండే ఏదైనా సరే నీళ్లు పారే నీళ్లు ఉంటే అక్కడికి వెళ్ళండి. మనకు కుంటలు చెరువులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళే వీలుంటే అక్కడికి వెళ్ళండి. లేదా అక్కడికి వెళ్ళలేమనుకుంటారు కదా, కొంచెం ఇంటి నుంచి దూరంగా ఏంటంటే కనుక మనకు ఇలా ఉంటుంది కదండి ఎంటీ ఏరియా, ఇలా ఏంటంటే కనుక ప్లేస్ ఉంటుంది. అక్కడ ఏంటంటే కనుక కొంచెం చెత్త చెర ఇలా ఉంటూ ఉంటాయి కదా, అక్కడ ఏంటంటే కనుక అక్కడ పడేయొచ్చు. లేదంటే మురికి కాలువలు దూరంగా మీ ఇంటికి ఉంటే అక్కడ కూడా మీరు పడేయొచ్చు అనమాట. అలా పడేయటం వల్ల కూడా అక్కడ ఏంటంటే కనుక పడేసి రావటం వల్ల అండి ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. రాత్రంతా కూడా మన గుమ్మం దగ్గర మనం ఇది పెట్టుకున్నాం కాబట్టి మనకు మంచి ఫలితాలే వస్తాయండి. మన జీవితం ఖచ్చితంగా మారిపోయి మనకి ఏంటంటే కనుక మంచి అంటే రిజల్ట్ అనేది మనం చూడటానికి అవకాశం ఉంటుంది. చిన్న పరిహారమే కానీ ఫలితాలు ఎక్కువగా ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ పరిహారాన్ని మర్చిపోకుండా ఏంటంటే కనుక చేసుకోండి. గుమ్మం దగ్గర ఏంటంటే కనుక రాకుండా ముఖ్యంగా గుమ్మం దగ్గర ఈ పరిహారం చేస్తే మన ఇంట్లోకి మంచి చెడ అంటే మంచి వచ్చినప్పటికీ కూడా చెడు అనేది రాదు, కష్టం అనేది రాదు. ఒకవేళ వచ్చిన మన ఇంటి నుంచి ఏంటంటే కనుక బయలుదేరిపోతుంది, అంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు ఇంకా రిజల్ట్ అనేది కూడా ఎక్కువగా ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఇంటి పరంగా కూడా కష్టాలను తొలగించుకొని సుఖాల జీవితాన్ని అనుభవించండి. ఇంకా తిరగనిది అసలు ఉండనే ఉండదండి మీకు.